దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ప్రభు యొక్క నామములో మీ అందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు కొరకై ఏర్పాటు చేయబడినటువంటి అంశం మరి లూకా సువార్త 18వ అధ్యాయం 10 నుండి 14 వచనాలను మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచున్నాను. అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడుననియు దేవుడే చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రార్థనలో నువ్వు నీతిమంతుడిగా తీర్చబడాలి అన్నా, దేవుని యొక్క దృష్టి నీ మీద పడాలి అన్నా, నువ్వు చేయవలసినటువంటి ప్రార్థన ఎలా ఉండాలంటే విరిగి నలిగినటువంటి ప్రార్థనగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హృదయపూర్వకంగా నీ సంపాదనతో దేవునికి పని లేదు దేవుని బిడ్డలారా. నువ్వు ఇచ్చే కానుకలతో దేవునికి పని లేదు. ఎందుకు లేదంటున్నానంటే సమస్తం ఆయనది. నిన్ను ఒక క్రమశిక్షణలోకి తేవడానికి ఆయన ఏదన్నా ఒక పద్ధతి పెట్టుండొచ్చు, కానీ సమస్తం ఆయనది. ఆయనకి ఏదో ఇవ్వాలని నువ్వు అనుకోవటం అది నీ యొక్క అమాయకత్వం అవుతుందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే దేవుడికి ఎప్పుడు కూడా కావాల్సిందంటే విరిగి నలిగిన హృదయం అని దేవుని బిడ్డలారా. అందుకే దావీదు భక్తుడు తన కీర్తన 51వ కీర్తన 17వ వచనంలో రాస్తాడు, దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే నీ దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేసే దేవుడు కావు. ఆలోచించారు దేవుని బిడ్డలారా, విరిగి నలిగిన హృదయమే దేవునికి ఇష్టమైంది. మరి సుంకరి చూడండి, దేవాలయంలోకి వెళ్ళటానికి కూడా ధైర్యం చాలనంత పాపిని నేను, నీ వైపు కన్నులెత్తుటకు నాకు ధైర్యము సరిపోవట్లేదు అయ్యా, నేను పాపిని, నన్ను జ్ఞాపకం చేసుకోవని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటా ఉన్నాడు, నీతిమంతుడు తీర్చబడి సుంకరి తన ఇంటికి వెళ్ళాడన్నట్లుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పరిసయ్యుడు అనుకుంటున్నాడు, దేవుడు నావాడు, మందిరము నాది, మరి ఆచారాలు విశ్రాంతి దినం అంతా నాదే కనుక నేను ఏం చేసినా యేసయ్య వింటాడు అనుకున్నాడు. తనకు తానే నీతిమంతుడిని ప్రకటించుకున్నాడు. తనకు తానే ఏ మానవుడు కూడా తనకు తాను నీతిమంతుడు అవడు. కానీ యేసయ్య ద్వారానే ఎవరైనా నీతిమంతులుగా అవుతారు దేవుని బిడ్డ. ఎందుకంటే నీ యేసయ్య రక్తం ప్రతి పాపము నుండి విడిపించి నిన్ను నీతిమంతుడిగా చేస్తుందని భక్తుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని దృష్టి తన మీద పడేటట్లుగా చేసినటువంటి సుంకరి ప్రార్థన. దేవుడు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు వింటే తనకిష్టంగా ఏదనిపించిందంటే సుంకరి యొక్క ప్రార్థన దేవుని దృష్టికి ఇష్టంగా ఉంది. ఎందుకు సుంకరి ప్రార్థన దేవుని దృష్టికి ఇష్టంగా ఉందంటే తను విరిగి నలిగిన హృదయంతో తను దేవుణ్ణి ఎక్కడో ఉన్నత స్థానంలో పెట్టి తను ఎక్కడో జీరోగా ఉండి, ప్రభువా నీ మందిరంలో అడుగు పెడతానికి కానీ, ప్రభువా ఆకాశంలో ఉన్న నీ వైపు నా తలెత్తి చూడడానికి కానీ నాకేమాత్రం అర్హత లేదయ్యా అని రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తున్నాడు. పాపినైన నన్ను కరుణించయ్యా, పాపినైన నన్ను కరుణించయ్యా. పెద్ద ప్రార్థన ఏం చేయలేదండి. అంటే తన అలవాట్లో, తన యాటిట్యూడ్లో తగ్గించుకున్నాడు, దీనత్వంలోకి వెళ్ళిపోయాడు. అందుకని దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. దేవుని దృష్టి, దేవుని చూపు, దేవుని కన్ను సుంకరి యొక్క ప్రార్థన మీదకి వెళ్ళింది దేవుని బిడ్డ. ఈయనైతే ఏమన్నాడు, వారానికి చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషులు, చోరులు, అన్యాయస్తులు, పాపం చేసే వారిలాగానే లేదు. ఈ సుంకరు వలనైనను ఉండనందున. దేవుని బిడ్డలారా, ఆ సుంకరు వలె లేడు గనకనే పరిసైన ప్రార్థన అంగీకరించబడాలి. ఆ సుంకరిలో ఉన్నటువంటి లక్షణాలు లేవు. మళ్ళీ పైపెచ్చు సుంకరిని ఎత్తి చూపిస్తా ఉన్నాడు. ఏమంటున్నాడు? ఈ సుంకరి వలనైనను లేనందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అన్నాడు. కానీ ఈ సుంకరి వలనే ఉంటే దేవుడు ఇతను కూడా నీతిమంతుడి తీర్చేవాడేమో దేవుడు బిడ్డలారా. ఎందుకంటే ఏ సుంకరి అంటాడు, దూరం నిలుచుకుని ఆకాశం వైపు ధైర్యం లేనటువంటి వాడు రొమ్ము కొట్టుకుంటున్నాడు, అయ్యా అయ్యా పాపినయ్యా అని కరుణించమని అడుగుతా ఉన్నాడు. నిజంగా అయ్యా ఎంత గొప్ప దేవుడు, నిజంగా దేవుణ్ణి చూసే ధైర్యము నేను చేయలేనని సుంకరు అనుకుంటా ఉన్నాడు దేవుని బిడ్డలారా. దేవుని వైపు నేను చూడలేనని సుంకరు అనుకుంటా ఉన్నాడు. నాకు ధైర్యం లేదు, ఎందుకంటే నేనంత బలహీనుడను, నేనంత పాపిని, నీతో కూడా ఉండేటువంటి స్వతంత్రము నాలో లేదు అనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా సుంకరు ఉండా ఉన్నాడు. నిజంగా విరిగిపోయి, నలిగిపోయి, దీనత్వంలోకి వెళ్ళిపోయి, తగ్గించబడి, ధైర్యంశాలిక దేవుని ఎదుట తన యొక్క మరి మరి తన హృదయమునంతటిని కూడా దేవుని ఎదుట పారబోస్తా ఉన్నప్పుడు, తన హృదయాన్ని దేవుని దగ్గర శుద్ధి చేసుకుంటా ఉన్నప్పుడు, దేవుడు తన ప్రార్థన ఆలకించాడు దేవుని బిడ్డలారా. ఈరోజు మరి ప్రభువా నాకంత స్టేటస్ ఉంది, నేను ప్రార్థన చేస్తాను, ఇదిగో నాకు ఈ పని చేస్తే నీకు ఇంత ఇస్తాను, ఇవద్దు దేవుని బిడ్డ. విరిగి నలిగిన హృదయంతో, యథార్థ హృదయంతో దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ, ప్రభువా నాకు ఏ అవసరం ఉంది, నీకు సకలము ఉంది కదయ్యా, నాకు ఇవ్వంటే ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. ఎందుకంటే నువ్వు అడక్క ముందే నీ అక్కర్లు ఎరిగిన వాడు, నువ్వు అడక్క ముందే నువ్వు పాపంలో, ఉగ్రతలో, శాపంలో ఉన్నావు, నీ కొరకు ఒక్క రక్తము బొట్టు కూడా ఉంచకుండా సమస్తమును ధారపోసిన వాడు నా ప్రభువైన యేసుక్రీస్తు వారు. మరి ఆయన నీ విషయంలో నువ్వు ఆయనకి కావాల్సింది ఏంటంటే హృదయం అంటే మన హృదయం, మన విరిగి నలిగిన మనస్సు, కృతజ్ఞత భావం. నా జీవితంలో ఎన్నెన్నో మెట్లలో, ఎన్నెన్నో ఉపద్రవాల్లో, ఎన్నెన్నో ఇరుకుల్లో నా తోడుగా ఉన్నావు అనేటువంటి ఒక మనసు. మనమండి మన కొంచెం హోదా పెరిగిన, స్టేటస్ పెరిగిన మనం ఏం చేస్తామంటే మన పద్ధతులు మారిపోతూ ఉంటాయి దేవుని పట్ల. కానీ మనం పుట్టింది మొదలు మన స్టేటస్ పెరిగి పెరిగిన అది చూసే దేవుడే కానీ ఆయన పద్ధతులు మార్చుకునే దేవుడు కాదు. పాపము నడక మరి ఆయన ఎదుట మనం విపరీతం అయితేనే ఆయన కదులుతాడు. కానీ మన భక్తిలో బాగున్నంతసేపు కూడా ఆయన ఏమి మనల్ని అనడు దేవుని పట్ల చూస్తూ ఉంటాడు. కానీ మానవుడు అలా కాదు, కొంచెం హోదా పెరిగితే గతం మర్చిపోతాడు, పరిస్థితులు మర్చిపోతాడు. ఇప్పుడే ఉండే వాళ్ళకి బాగా ధనవంతులకు కూడా లేనటువంటి ఒక మైండ్ సెట్, అలవాట్లు వచ్చేస్తాయి దేవుని బిడ్డల. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సుంకరి విరిగి నలిగిన హృదయంతో చేసే ప్రార్థన దేవుడు ఆలస్యం చేయడు, అలక్ష్య పెట్టడు, దాని మీద తొందరగా దృష్టి పెడతాడు. అందుకే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు జీరోకి వెళ్ళాం, రొమ్ము రొమ్ము కొడుతూ ప్రార్థన చేయకూడదు. దేవునితో పోటాపోటీగా ప్రార్థన కాదు. నీకు బలమున్నా, ధనమున్నా, అందమున్నా, ఘనతున్నా, జ్ఞానమున్నా, మరి ఏదున్నా కూడా ప్రభు దగ్గర జీరోగా ఉంటేనే నువ్వు మిరాకిల్స్ చేయగలుగుతావు, నువ్వు హెచ్చింపబడిన వాడిగా ఉంటావు. సుంకరి ఆకాశం ఒక్క చిన్న ప్రార్థన చేశానండి, అయ్యా ఆకాశం వైపు చూసే ధైర్యం లేదు, నేను పాపిని, నన్ను కరుణించు. అదే దేవునికి కావాలి. అయ్యా నేను నీతిమంతుడిని, వాడిలాగా లేను, వీళ్ళలాగా లేను, ఇవన్నీ నీకు అనవసరం, అది ప్రార్థనే కాదు. ఏ రోజుకి ఆ రోజు నేను నువ్వు దేవుని దగ్గర పరిశుద్ధపరచుకుని, ప్రభువా నేను పాపిని, నన్ను కరుణించ, నా ఎడల కృప చూపై నీ సన్నిధిని నాతో కూడా ఉంచని పశ్చాత్తాపడినటువంటి సుంకరి ప్రార్థన నువ్వు చేయగలిగితే దేవుని దృష్టి నీ మీద పడిద్ది. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. కాబట్టి ఇరిగి నలిగిన హృదయం చేత్తో చేసేటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించేవాడని మరి దావీదు భక్తుడు చెబుతా ఉన్నాడు. అలాగే సుంకరు కూడా అట్లాంటి ప్రార్థన చేయడాన్ని బట్టి మరి దేవుని దృష్టి తన మీద పడింది. దేవుడు తనను అంగీకరించి నీతిమంతునిగా తీర్చి తగ్గించుకున్నాడు గనక మరి దేవుడు అతన్ని హెచ్చించినట్లుగా మరి లేఖన భాగం సెలవిస్తా ఉంది. మరి దేవుడు అట్టి కృపతోనూ, అట్టి బలముతోనూ, అట్టి ఆత్మతోనూ మనల్ని నింపాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఆ రీతిగా దేవుడు నడిపించినట్లుగా ప్రార్థన చేసుకోమని ఆ దేవుని పేరట మేము అడుగుతూ ఉన్నాను. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.